హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
దర్శకధీరుడు రాజమౌళి భారతీయ సినిమాకే వన్నె తెచ్చిన గొప్ప దర్శకుడు. అయితే ఆయన చిత్రాలు ఒక దశ వరకు తమిళంలో అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. ఈ విషయంలో స్టార్ హీరో కార్తీ తనకొక ధైర్యం ఇచ్చారని రాజమౌళి ఇటీవల వెల్లడించారు. దీనికి గల కారణాలేంటో చూద్దాం. దర్శకధీరుడు రాజమౌళి ఇండియన్ సినిమాలో తిరుగులేని ఫిలిం మేకర్గా ఎదిగారు. బాహుబలి, ఆర్ఆర్ఆర్ చిత్రాలతో రాజమౌళికి పాన్ ఇండియా మాత్రమే కాదు, వరల్డ్ వైడ్గా ఉన్న సినీ ప్రముఖులు ఫిదా అయ్యారు. ఆర్ఆర్ఆర్ చిత్రం ఏకంగా ఆస్కార్ అవార్డు కొల్లగొట్టింది. ప్రస్తుతం రాజమౌళి మహేష్ బాబు హీరోగా గ్లోబ్ ట్రాటర్ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీతో హాలీవుడ్ మార్కెట్ని సైతం కొల్లగొట్టాలని టార్గెట్గా పెట్టుకున్నారు. అందుకే ఈ చిత్రం వెయ్యి కోట్ల బడ్జెట్లో అంతర్జాతీయ ప్రమాణాలతో తెరకెక్కుతోంది. రాజమౌళికి ఇంతవరకు పరాజయమే లేదు. స్టూడెంట్ నెంబర్ ఒకటి నుంచి ఆర్ఆర్ఆర్ వరకు అన్ని చిత్రాలు ఘన విజయం సాధించాయి. రాజమౌళి సినిమాలని పలు భాషల్లో రీమేక్ చేశారు. అక్కడ కూడా సూపర్ హిట్స్ అయ్యాయి. కానీ రాజమౌళి సినిమాలు ఒక దశ వరకు తమిళంలో అట్టర్ ఫ్లాప్ అవుతూ వచ్చాయి. తమిళ నటుడు కార్తీ నటించిన సినిమా ఈవెంట్కి గతంలో రాజమౌళి హాజరయ్యారు. ఈ ఈవెంట్లో కార్తీ మాట్లాడుతూ ఇండియన్ సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ని అద్భుతంగా తీర్చిదిద్దే దర్శకుడు రాజమౌళి అని ప్రశంసలు కురిపించారు. రాజమౌళి సినిమాల్లో ఉండే సినిమాటిక్ మూమెంట్స్ని ప్రేక్షకులు ఎక్కువగా కోరుకుంటారు అని కార్తీ తెలిపారు. Vikramarkudu రీమేక్ చేయడం కోసం రెండేళ్లపాటు రవితేజ ఫోటోని తన ఫోన్లో పెట్టుకుని తిరిగినట్లు కార్తీ తెలిపారు. Vikramarkudu రీమేక్ సిరుతై చేస్తున్నప్పుడు చాలా ఎంజాయ్ చేశానని కార్తీ అన్నారు. రాజమౌళి మైక్ తీసుకుని ఈ సందర్భంగా నేను కార్తీకి కృతజ్ఞతలు చెప్పాలి అని అన్నారు. ఎందుకంటే నా సినిమాలు ఒక్కటి కూడా తమిళంలో సరిగ్గా ఆడలేదు. కానీ కార్తీ చేసిన Vikramarkudu రీమేక్ సిరుతై మాత్రం సూపర్ హిట్ అయింది. దీనితో నా సినిమాలు కూడా తమిళంలో ఆడతాయి అనే కాన్ఫిడెన్స్ వచ్చింది. అందుకు కార్తీకి కృతజ్ఞతలు అని రాజమౌళి అన్నారు. బాహుబలి నుంచి రాజమౌళి సినిమాలకు పాన్ ఇండియా గుర్తింపు లభించింది. బాహుబలి, ఆర్ఆర్ఆర్ చిత్రాలు ఇండియా సినిమా బిగ్గెస్ట్ హిట్స్ లిస్ట్లో చేరాయి. ఇక కార్తీ ఆవారా, ఖైదీలాంటి చిత్రాలతో తెలుగులో కూడా మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు. మొత్తానికి కార్తీ, సిరుతై విజయం రాజమౌళికి తమిళ మార్కెట్పై నమ్మకాన్ని కలిగించింది. స్టార్ హీరోల ప్రశంసలు, సహకారం సినిమా రంగానికి ఎంత ముఖ్యమో ఇది తెలియజేస్తుంది. నేడు రాజమౌళి పాన్ ఇండియా డైరెక్టర్గా ఎదిగారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.